ముఖ్యంగా బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు స్టార్ట్ చేసిన కాడ నుంచి కూడా ఇప్పటి వరకు ఎలా ఉంది? ప్రయోజనంగా ఉందా? ఎట్లా ఉందా?
మేమేంటంటే ఒక ఏదో పెట్టి ఏదో సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో యాక్చువల్గా పెట్టలేదు. మేము దీని గురించి ఒక 2 years research చేసి ఒక ప్యాషన్తో పెట్టాము.
ఓకే.
ఏదో జనాలు వస్తున్నారు ఇస్తున్నాము అన్నట్టు కాకుండా వాళ్ళకు ప్రతిదీ అందాలే, ఒకటేసారి గ్రోత్ కావాలని ఏం లేదు, మెల్లమెల్లగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఆ జనాలు కూడా మా ప్రోడక్ట్ అందరు రీచ్ కావాలి, క్వాలిటీ కావాలి, ప్రతిదీ కావాలనే ఉద్దేశంతోనే మేము పెట్టాము.
ఓకే. ఓకే.
సో బిజినెస్ కూడా బాగుంది, అది జనాలకు కూడా రీచ్ అవుతుంది.
ఓకే.
మేము మా పరంగా 6 నెలలు 7 నెలలు సక్సెస్ అయిన వాళ్ళని అని మాకు రివ్యూస్ కూడా వస్తున్నాయండి. అలానే
ముఖ్యంగా లాంగ్ టర్మ్ కంటెంట్ తోటి తీసుకున్నారంటారు.
లాంగ్ టర్మ్ కంటెంట్తో తీసుకున్నాం. అది జనాలకు మంచిగా ఇవ్వాలనే, ప్లస్ ఎలాంటి కల్తీ లేని స్నాక్స్ కానీ పౌడర్లు కానీ పచ్చళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాము.
ఓకే.
మళ్ళీ మీకు చూస్తే కూడా ఆయిల్ కూడా రీయూజ్ ఉండదండి. ప్రతిసారి చేసినప్పుడల్లా ఫ్రెష్ ఆయిలే వాడతాం. మళ్ళీ ప్రతి క్వాలిటీ కూడా మేమే చేస్తామండి.
ఓకే.
లోపల మీరు చూసి ఉంటారు, గిన్నె మేమే వాడతాము. ప్రతి పప్పులు కానీ అన్నీ కానీ మేము నెంబర్ 1 క్వాలిటీ తెచ్చి ఇస్తామండి. సో ఏ
పిండి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే వాడే పిండి?
పిండి లేదండి, పిండి మనమే పడతామండి. పిండి మనమే పడతాము, బియ్యం రైతుల నుంచే తెస్తాము, పప్పులు కూడా రైతుల నుంచే తీసుకొస్తాము. ప్రతిదీ కూడా చూసి నెంబర్ 1 క్వాలిటీ చూసి తీసుకొచ్చి చేపిస్తామండి. ఆ దాంట్లో మాత్రం ఎలాంటి మేము వెనకాడమండి.